Hi friends, welcome to my channel. అందరికైతే ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు అనమాట. మీరు ఎలా చేసిరో కామెంట్ అయితే పెట్టండి. ఈరోజే పెద్ద రమాస కూడా ఉంది. మా మావయ్యకైతే మేము బట్టలు కూడా అయితే పెట్టుకున్నాం. ఇంకా రెడీ అవుతున్నాం, బతుకమ్మని అయితే చేస్తున్నాం. చిన్నగా చేస్తున్నాం అనమాట, చాలా పెద్దగా అయితే చేయట్లేదు. ఫస్ట్ రోజు కదా, పూలు కూడా తేలేదు. ఇంకా చేద్దునా వద్దునా, చేద్దునా వద్దునా అన్నట్టుగా అయితే చేసేసిన. అనుకోకుండా అయితే తల్లి బతుకమ్మ, పిల్ల బతుకమ్మ అయితే ఇద్దరికైతే రెండు బతుకమ్మలు అయితే చేసిన. ఒక్క బతుకమ్మ అయితే చేయొద్దు, ఎంత పెద్దగా చేసినా ఒకటి చేయి, చిన్నదైతే ఒకటైనా చేయాలన్నమాట. ఇంకా మీ కాడ పూలు జర ఎక్కువ ఉంటే ఇంకా పెద్ద బతుకమ్మ చేసినా ఏం కాదు. ఇంకేడైతే నేను పూలన్నీ అయితే పేర్చుకుంటున్నా, పసుపు కుంకుమ వేసుకున్నా. మన ఇస్తరాకు ఉంటుంది కదా, ఇంకా ఇప్పుడు ఆకులు అయితే దొరకలేదు, పచ్చ ఇస్తరాకు అయితే తెచ్చుకొని దాని మీద పసుపు కుంకుమ అన్నీ అయితే వేసుకొని ఇక్కడైతే పెద్ద బతుకమ్మని అయితే రెడీ అయితే చేసిన. ఇంకా చిన్న బతుకమ్మని కూడా అయితే ముందైతే చిన్న బతుకమ్మ చేసిన అనమాట. మళ్ళీ పూలు ఎట్లా సరిపోతాయా ఏం లేదా అనేసి లోపల కూడా వేసుకోవాలి కదా. గాజులు కూడా అయితే వేసుకున్నాం మేము, నేను యామిని ఇంకా అందరం అయితే వేసుకున్నాం. ఈ ఫస్ట్ రోజు అయితే శ్రీలత అయితే లేదు ఎంగిలి పూల బతుకమ్మ రోజు. ఇంకా లాస్ట్ దుమ్ము లేపిద్ది అనమాట. ఇంకా నేనైతే గౌరమ్మను కూడా అయితే వేసుకున్నా చూడండి. గౌరమ్మను కూడా అయితే వేసుకున్నాం. ఇంక ఇటు పక్క అయితే పెట్టుకుని అయితే కనకాంబరాలు అయితే నేను 2 రోజులు ముందు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. తక్కువకి ఇస్తారని అయితే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్న. ప్రతి వీడియో కొంచెం కొంచెం లేట్ అవుతుంది, కొంచెం చూడండి, నాకు కూడా పని కావాలి కదా, అందుకోసం అయితే జరంత లేట్ అయితే అవుతుంది. పనులు ఉంటాయి, ఇంకా అన్నీ ఉంటాయి కదా, అందుకోసం అయితే లేట్ అయితే అయిపోతుంది. ఇంక ఈ పిల్లలతోటి అవుతుందా, ఇంక ఇది చేసుకోవాలా అటు చేసుకోవాలా, ఇంట్లో పూజ చేసుకోవాలా, ఇల్లు సాఫ్ చేసుకోవాలా, రెస్ట్ అంటే లేదబ్బా. ఒక 10 రోజుల నుంచి మళ్ళీ పనికి వెళ్ళాలా, ఖాళీగా ఇంట్లో అయితే కూర్చునేది అయితే లేదనమాట.
సిగ్నల్ అందట్లేదు.
ఇక్కడైతే మాకైతే కొన్ని కొన్ని పాటలు అయితే తీసుకున్నాం. చాలా సేపు అయితే వేసినాం, వీడియోలు తీసి వెళ్ళారు. ఇంకొకటి అయితే ఇంకా మా ఇంట్లోది అనమాట, ఒక చిన్న డెక్కు తీసుకొని మేమే పెట్టుకున్నాం. ఫస్ట్ రోజు అయితే అంత పెద్ద డెక్కులు అయితే ఏం పెట్టరు. ఇంకా లాస్ట్ రోజు అయితే డెక్కు గిక్కు అనమాట. అందరూ అయితే ఇంక ఇది ఇంత ఖాళీగా ఉండదు. ఇక్కడైతే మేము నరసింహస్వామి గుండం దగ్గరికి అయితే వచ్చినాం. అందరైతే పసుపు బొట్టు ఇస్తుర్రు, తీసుకుంటుర్రు. ఇంకా జనం అయితే ఉన్నారనుకో. ఫస్ట్ రోజు బతుకమ్మ లాస్ట్ ఫస్ట్ చేస్తారనమాట. మన ఊర్లలోనేమో 9 డేస్ రోజు చేస్తారు. ఇంక ఇక్కడేమో ఫస్ట్ మొదటి రోజు, లాస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అయితే చేస్తారు. ఇంక మేము ఉండే కాడైతే ఇంక ఇట్లనే చేస్తుర్రు. నేను ఈరోజు ఫస్ట్ రోజు అయితే అటుకులు ఇంకోటి చక్కెర రెండు కలిపి అయితే తీసుకెళ్ళిన అనమాట.
బంద్ చేయండి, సెల్లులో బంద్ చేయండి ఫస్ట్. సెల్లులో బంద్ చేయండి.
Disconnected.
మంచి క్లారిటీ లేదు. ఇప్పుడు
పువ్వులు గౌరమ్మ, పూలు గౌరమ్మ, పూలు వసంత మాదేవ, తీగే తిరుపతి మాయలు, పొన్నగంటి తాళ్ళు, కోకలంటి వన్ములు వన్మంతులు కొబ్బరిగొట్టి వన్మంతాదోడే గౌరీ మాయమంతాదోడే. ఆకులు ఉంటాయి గౌరమ్మ, ఆకులు రే గౌరమ్మ, ఆకులు వసంత మాదేవ, తీగే.
ఏరు ఇద్దరు?
పొన్నగంటి తాళ్ళు, కోకలంటి వన్మంతులు కొబ్బరిగొట్టి వన్మంతాదోడే గౌరీ మాయమంతాదోడే.
ఇంగో.
పువ్వులు ఉంటాయి గౌరమ్మ, పూలు వసంత మాదేవ,
ఏయ్, ఇగో. అక్కడ పోండి. అంకుల్ కాడ నిలబడిపోండి, ఎండలో పడి. ఇక్కడ ఆడి ఉరుకులాడుతున్నావు. ఒరేయ్.
గౌరీ మాయమంతాదోడే.
తీసుకున్నాం పట్టు.
ఈరోజు అయితే చూసేయండి. యామినికి కూడా ఇంకొకటి ఏమైందంటే, ఇట్లా చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి బతుకమ్మ నుంచి ఒక పువ్వు తీసి ఉసుకలో పుట్టిన గౌరమ్మ, ఉసుకలో పెరిగిన గౌరమ్మ, వెళ్ళిరా గౌరమ్మ, పోయిరా గౌరమ్మ అనేసి ఆంటీ అయితే మంచిగా పాడింది. మాకైతే అంతా అయితే రావట్లేదు. అట్లనే ఇంటికి వచ్చి నాకైతే పసుపు బొట్టు అయితే పెట్టించుకొని మా ఆయన కొంచెం నోరు తీపి అయితే చేసి కాలు మొక్కుకున్నంట. మనం పసుపు బొట్టు తీసుకొని వస్తాం కదా, అట్లనే చూసేయండి. మాకైతే అమ్మవారిది కార్డు వచ్చిందనమాట. అమ్మవారి కబురు అయితే వచ్చింది మాకు. ఇంక ఇల్లు అయితే బియ్యం కట్ట అయితే రాపిచ్చేసిండు Ramu. ఒక బియ్యం సంచి అని రాపిచ్చిండు. నేనేమో షాక్ అయినా అనమాట. అమ్మవారి కబురు వచ్చింది. నేను ఒక్కడే ఉండు కదా, మేము ఇంట్లో పోయినా. నేను ఇంటికాడ ఉండి 25 కేజీల బియ్యం కట్ట అయితే రాపిచ్చేసిండు. మాకు అమ్మవారి ఆహ్వానం అయితే వచ్చింది. అట్లనే నిలబెట్టిన రోజు కూడా అయితే మేము వెళ్ళినాం. ఇంకా బియ్యం కట్ట అయితే ఇచ్చేది ఉంది. ఫోన్ అయితే అడ్డదిడ్డంగా పెట్టిర్రు నాయన మా పోరగాళ్ళు, చూసేయండి.
పచ్చని పల్లె, పచ్చని పల్లె, మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చని పల్లె, పచ్చని పల్లె, మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.